జీవన సూత్రాలు, అమూల్య సత్యాలు. ఈ వీడియోలో మన ఉనికికి, వికాసానికి ఆధారమైన అమూల్యమైన జీవన సూత్రాలను, ఆణిముత్యాలను పంచుకున్నాము. ఈ సూత్రాలు మనల్ని మరింత మానవీయుల్ని, జవాబుదారితనం కలిగిన పౌరుల్ని చేయటానికి ఒక చిన్న ప్రయత్నం. మారుతున్న ప్రపంచముతో పాటు మనము మారాలి. అంటే ప్రపంచం అనేది నిరంతరం మారుతూ ఉంటుంది. సాంకేతికత, జీవనశైలి, ఆలోచన విధానాలు, సామాజిక విలువలు, వాతావరణం ఇలా అనేక రంగాలలో మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఈ మార్పులను అంగీకరించకుండా మనం పాత ఆచారాలకే కట్టుబడి ఉంటే సమాజంతో మన అనుసంధానం తగ్గిపోతుంది. ఈ వాక్యం మనకు ఒక ఆత్మ విశ్లేషణకు ఆహ్వానం. మార్పునకు భయపడకుండా దాన్ని స్వీకరించి మన జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి. ఇదే దీని అసలైన సందేశం. సహజమైన పర్యావరణ పరిసరాల వల్ల జీవానందం పునరుత్తేజితం పొందుతుంది. అంటే జీవించాలనే తపన నిరంతరం పునరావృతం అవుతుంది. అనగా మనిషి జీవన శక్తి, ఆనందం మరియు ప్రకృతితో ఉన్న అనుబంధాన్ని హృదయంగా వ్యక్తపరుస్తుంది. ఉదాహరణ, ఒక అడవిలో, పచ్చని పొలాలలో లేక సముద్ర తీరంలో కొంత సమయం గడిపినప్పుడు మనకు కలిగే ప్రశాంతత, ఆనందం, ఉత్సాహం ఇదే ఈ వాక్యం చెప్పే భావం. ప్రకృతి మనకు ఆత్మశాంతి, ఆరోగ్యం మరియు జీవితానందం అందించే అద్భుత ఔషధం. ఈ వాక్యం మనకు చెబుతోంది, ప్రకృతిని ప్రేమించండి, దానిలో జీవించండి, జీవితం పట్ల మీ ఆసక్తిని పునరుద్ధరించుకోండి. గొప్ప సమాజం మనిషి శరీరం వంటిది. అందుకే శరీరమైన సమాజమైనా అందులో ఏ ఒక్క భాగానికి బాధ కలిగినా నివారణకు అందరూ నడుం బిగించాలి. ఈ వాక్యం ఒక గొప్ప ఉపమానాన్ని ఉపయోగించి సమాజం యొక్క ఏకత్వాన్ని, పరస్పర సహకారాన్ని వివరిస్తుంది. దీని అర్థాన్ని విశదీకరించగా, ఉపమానం. ఇందులో ఉపమానం సమాజాన్ని మనిషి శరీరంతో పోల్చడము ద్వారా ప్రతి వ్యక్తి లేదా భాగం సమాజంలో ఒక అవయవంగా పరిగణించబడుతుంది. సారాంశం: శరీరంలోని ఏ అవయవానికి బాధ కలిగితే మొత్తం శరీరం స్పందిస్తుంది. అలాగే సమాజంలో ఎవరికైనా కష్టం వస్తే అందరూ కలిసి సహాయము చేయాలి.
ఇది పరస్పర బాధ్యతను, మానవతా విలువలను మరియు సమాజంలో ఏకత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఒక్కరి బాధను అందరూ తమ బాధగా భావించి పరిష్కారానికి ముందుకు రావాలి. ఉదాహరణ, ఒక వ్యక్తి అనారోగ్యం వచ్చినప్పుడు కుటుంబం, స్నేహితులు, సమాజం కలిసి అతనికి సహాయం చేస్తే అది మంచి సమాజం లక్షణం. ఇదే విధంగా సామాజిక సమస్యలు, ఆర్థిక కష్టాలు లేదా అన్యాయాలు ఎదురైనప్పుడు అందరూ కలిసి స్పందించాలి. ఈ భావన వసుధైక కుటుంబం అనే భారతీయ తత్వాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. తన తోటి వారితో స్నేహంగా ఉంటూ, ఇతరులకు మంచిని పంచుతూ, గురువులకు విధేయుడై ఉంటూ అభ్యసించే విద్య మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వాక్యం విద్యార్థి జీవన విధానాన్ని, మంచి విద్యా ఫలితాల కోసం అవసరమైన నైతిక విలువలను చక్కగా వివరిస్తుంది. ఇక్కడ దీని అర్థాన్ని విశదీకరిస్తే, తన తోటి వారితో స్నేహంగా ఉండటం, ఇది సామాజిక నైపుణ్యాన్ని సూచిస్తుంది. ఇతరులతో స్నేహంగా ఉండటము ద్వారా సహకారం, పరస్పర గౌరవం పెరుగుతుంది. ఇతరులకు మంచిని పంచటం, ఇది సేవా భావనను, మానవతా విలువలను ప్రతిబింబిస్తుంది. మంచి పనులు చేయటము ద్వారా వ్యక్తిగతంగా మరియు సమాజపరంగా అభివృద్ధి సాధించవచ్చు. గురువులకు విధేయత, గురువుల పట్ల గౌరవం, వినయంతో ఉండటం విద్యార్థి యొక్క శ్రద్ధను, క్రమశిక్షణను సూచిస్తుంది. ఇది విద్యలో మెరుగైన ఫలితాలకు దోహదపడుతుంది. ఇక ఇదే వాక్యంలో అభ్యసించే విద్య, ఈ విలువలతో కూడిన విద్య అభ్యసించినప్పుడు అది వ్యక్తికి మంచి ఫలితాలను, విజ్ఞానాన్ని మరియు జీవిత విజయాన్ని అందిస్తుంది. విద్య కేవలం పుస్తకాల పరిమితి కాదు, అది వ్యక్తిత్వ వికాసానికి, సమాజంలో మంచి పౌరుడిగా ఎదగడానికి మార్గదర్శకత్వం. నైతిక విలువలు, వినయం, సేవా భావన కలిగిన విద్యార్థి జీవితంలో గొప్ప విజయాలు సాధించగలడు అని మనకు ఈ వాక్యం చెబుతోంది. సత్యాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మితే విజయము తథ్యము. నెమ్మదిగానైనా సరే మనం జయించక తప్పదు. ఈ వాక్యం లోతైన జీవనతత్వాన్ని ప్రతిబింబిస్తుంది. దీన్ని విశదీకరించగా, సత్యాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మితే అనగా, త్రికరణ శుద్ధి అంటే మన మనస్సు, వాక్కు, కర్మ ఈ మూడు ఒకే దిశగా ఉండటం. అంటే మనం ఏమి ఆలోచిస్తున్నామో అదే మాట్లాడటం, అదే చేయటం. సత్యాన్ని ఈ మూడు ద్వారా నమ్మితే అది నిజమైన విశ్వాసం అవుతుంది. అటువంటి విశ్వాసం మన జీవితాన్ని మారుస్తుంది. అనగా విజయం తథ్యము.
ఇది ఒక నిశ్చితమైన వాక్యం. సత్యాన్ని పూర్తిగా నమ్మిన వారికి విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఇది ఒక దృఢమైన నమ్మకాన్ని సూచిస్తుంది. నెమ్మదిగానైనా సరే మనం జయించక తప్పదు. ఇది ఓర్పు, పట్టుదల మరియు విశ్వాసానికి ప్రాధాన్యం ఇస్తుంది. విజయం వెంటనే రాకపోయినా సత్య మార్గంలో నడిచిన వారికి చివరికి జయం తప్పదు. ఈ వాక్యం మనకు చెబుతుంది, నిజాయితీ, నమ్మకం మరియు ఓర్పుతో ముందుకు సాగితే విజయం మనదే. ఇది వ్యక్తిగత జీవితం, విద్య, ఉద్యోగం లేదా సామాజిక సేవ ఏ రంగంలోనైనా వర్తిస్తుంది. మనిషిలో ఏ గుణం సన్నగిల్లినా మానవత్వం మృతి చెందకుండా ఉంటే చాలు. ఆ మానవత్వమే మనిషిని మహనీయుడిని చేస్తుంది. ఈ వాక్యం మానవ జీవితంలో మానవత్వం యొక్క ప్రాధాన్యతను గాఢంగా వ్యక్తపరుస్తుంది. దీన్ని విశదీకరించగా, మనిషిలో ఏ గుణం సన్నగిల్లినా అంటే వ్యక్తిలో ఇతర గుణాలు ధైర్యం, తెలివి, శక్తి, సంపద, విద్య ఇవన్నీ తగ్గిపోవచ్చు, మారవచ్చు లేదా కొంతకాలం కోసం కనిపించకపోవచ్చు. మానవత్వం మృతి చెందకుండా ఉంటే చాలు అంటే మానవత్వం అంటే దయ, కరుణ, సహానుభూతి, ఇతరుల పట్ల గౌరవం. ఈ గుణం మాత్రమే మనిషిలో నిలిచి ఉంటే అతను నిజమైన మనిషిగా పరిగణించబడతాడు. ఆ మానవత్వమే మనిషిని మహనీయుడిని చేస్తుంది. మహనీయుడు అంటే గౌరవనీయుడు, ఆదర్శప్రాయుడు. మానవత్వం కలిగిన వ్యక్తి తన పనులతో, ఆచారాలతో, ఇతరుల పట్ల చూపే ప్రేమతో సమాజంలో గొప్ప స్థానాన్ని పొందగలడు. ఈ వాక్యం మనకు చెబుతుంది, మనిషి గొప్పవాడు అవటానికి, మహనీయుడు అవటానికి మానవత్వం ఒక్కటే సరిపోతుంది. ఇతర గుణాలు అవసరం అయినా అవి లేకపోయినా మానవత్వం ఉంటే అతను నిజమైన మహానుభావుడే. చరిత్ర స్వదేశాభిమానాన్ని నేర్పే చక్కనైన సాధనం. ఈ వాక్యం చరిత్ర యొక్క సామాజిక భావోద్వేగపరమైన ప్రాధాన్యతను చక్కగా వివరిస్తుంది. దీన్ని విశదీకరించగా, చరిత్ర అంటే గతంలో జరిగిన సంఘటనలు, పోరాటాలు, విజయాలు మరియు పరాజయాలు, నాయకుల జీవితాలు, సామాజిక మార్పులు మొదలైనవి. ఇది ఒక జ్ఞాన భాండాగారం మాత్రమే కాదు, భావోద్వేగాలను, విలువలను, దేశభక్తిని పెంపొందించే సాధనం. స్వదేశాభిమానాన్ని నేర్పే అంటే చరిత్ర చదివినప్పుడు మన దేశం కోసం పోరాడిన మహానుభావుల గురించి తెలుసుకుంటాము. వారి త్యాగాలు, ధైర్యం, దేశసేవ మనలో దేశభక్తిని, గౌరవాన్ని కలిగిస్తాయి. ఇది మనకు నేను నా దేశానికి ఏమి చేయగలను అనే ప్రశ్నలు కలిగించేలా చేస్తుంది. చక్కనైన సాధనం అంటే చరిత్ర అనేది ఒక శక్తివంతమైన ఉపాధి. అది మనలో దేశం పట్ల ప్రేమను, గౌరవాన్ని, బాధ్యతను కలిగించగలదు. ఇది విద్యార్థులకు, పౌరులకు, నాయకులకు మార్గదర్శకంగా పనిచేస్తుంది.
చరిత్ర కేవలం గతాన్ని గుర్తు చేసే పాఠము కాదు, అది మన భవిష్యత్తును నిర్మించే బలమైన పునాది. స్వదేశాభిమానాన్ని పెంపొందించాలంటే చరిత్రను గౌరవంగా, ఆసక్తిగా అధ్యయనం చేయాలి. లోకములో అన్నింటికన్నా గొప్ప గుణం. లోకములో అన్నింటికన్నా గొప్ప గుణం దయ. లోకంలో అన్నింటికన్నా గొప్ప గుణం అంటే ప్రపంచంలో ఉన్న అన్ని గుణాల కంటే తెలివి, ధైర్యం, శక్తి, సంపద, విద్య, దయ అనే గుణం అత్యుత్తమమైనది. దయ అనేది ఇతరుల బాధలను అర్థం చేసుకొని సహాయం చేయాలనే మనసు. ఇది మానవత్వానికి మూలం, ప్రేమకు ఆధారం, శాంతికి మార్గము. దయ ఉన్నవాడు ఇతరుల పట్ల కరుణతో, సహానుభూతితో న్యాయంగా వ్యవహరిస్తాడు. దయగల హృదయం ప్రపంచాన్ని మార్చగలదు. అది మాటల్లో కాక చర్చల్లో వ్యక్తమవుతుంది. దయగల వ్యక్తి చిన్న సహాయంతో కూడా గొప్ప మార్పును తీసుకురాగలడు. అందుకే దయను పెంపొందించుకోవడం మనిషిగా ఎదగటానికి మొదటి అడుగు. దయ, కరుణ కలిగి ఉన్న మనసులో భగవంతుడు పీఠం వేసుకొని ఉంటాడు. ఈ వాక్యం మానవ హృదయంలో భగవంతుని స్థానం గురించి ఒక ఆధ్యాత్మిక భావనాత్మక సందేశాన్ని అందిస్తుంది. దీన్ని విశదీకరించగా, దయ, కరుణ కలిగి ఉన్న మనసు అంటే, దయ అంటే ఇతరుల బాధను అర్థం చేసుకొని సహాయం చేయాలనే మనసు. కరుణ అంటే లోతైన సహానుభూతి, ప్రేమతో కూడిన స్పందన. ఈ రెండు గుణాలు కలిగిన మనసు శుభ్రమైనది, పవిత్రమైనది. భగవంతుడు పీఠం వేసుకుని ఉంటాడు అంటే ఇది ఒక ఉపమానం. భగవంతుడు ఆలయంలో కాక దయతో, కరుణతో నిండిన హృదయంలో నివసిస్తాడని భావన. అంటే మానవతా విలువలు ఉన్న వారే నిజమైన భక్తులు. భగవంతుని అన్వేషణ బయట కాక మనసులో ఉండే మంచితనముతో చేయాలి. ఈ వాక్యం మనకు చెబుతుంది, భగవంతుని చేరాలంటే హృదయంలో దయా, కరుణ ఉండాలి. ఇది భక్తి, మానవత్వం మరియు ఆధ్యాత్మికత మధ్య ఉన్న సంబంధాన్ని చక్కగా వివరిస్తుంది. అలాంటి మనసు దేవతల ఆలయం లాంటిది. అందులో భగవంతుడు స్వయంగా స్థిరపడతాడు. సాటి జీవి పట్ల దయ కలిగి ఉండటం, తెలిసో తెలియకో చేసిన తప్పులను క్షమించగలగటం నిస్సందేహంగా గొప్ప గుణాలు. ఈ వాక్యం మానవ సంబంధాల్లో అత్యంత విలువైన రెండు గుణాలను, దయ మరియు క్షమాశీలత గురించి చక్కగా వివరిస్తుంది. ఈ సుభాషిత వాక్యాన్ని విశదీకరించగా, సాటి జీవి పట్ల దయ కలిగి ఉండటం అంటే మన చుట్టూ ఉన్న ఇతరుల పట్ల ప్రేమతో, సహానుభూతితో, కరుణతో వ్యవహరించటం. ఇది మానవత్వానికి మూలం. దయగల మనిషి ఇతరుల బాధను అర్థం చేసుకొని సహాయం చేయగలడు. ఈ గుణం సమాజంలో శాంతి, సౌహార్దతను పెంపొందిస్తుంది.
తెలిసో తెలియకో చేసిన తప్పులను క్షమించగలగడం అంటే మనిషి తప్పులు చేయడం సహజం. కొన్ని తప్పులు ఉద్దేశపూర్వకంగా, మరికొన్ని తెలియకుండానే జరుగుతాయి. అలాంటి సందర్భాలలో క్షమించగలగడం అంటే మనసు విశాలంగా ఉండటం, అహంకారాన్ని వదలటం. ఇది సంబంధాలను బలపరిచే గొప్ప నైతిక గుణం. నిస్సందేహంగా గొప్ప గుణాలు. ఈ రెండు గుణాలు, దయ మరియు క్షమ, వ్యక్తిని మహనీయుడుగా, ఆదర్శప్రాయుడుగా తీర్చిదిద్దుతాయి. ఇది వ్యక్తిగత జీవితం, కుటుంబం, సమాజం అన్ని స్థాయిల్లో శ్రేయస్సుకు దోహదపడతాయి. ఈ వాక్యం మనకు చెబుతుంది, మానవ సంబంధాల్లో గొప్పతనం శక్తిలో కాదు, హృదయంలో ఉంటుంది. దయ చూపటం, క్షమించగలగటం ద్వారా మనం నిజమైన మానవులుగా ఎదగగలము. Thank you.